అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్ మేడం, సిడిపో మేడం అందరికీ నా నమస్కారాలు. పోషణ్ ట్రాకర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
పోషణ్ ట్రాకర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి అమ్మా. అంగన్వాడీ, పోషణ్ ట్రాకర్ మరియు మహిళా శిశు సంక్షేమానికి సంబంధించిన వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం.
పోషణ్ ట్రాకర్ యాప్లో బెనిఫిషరీ లాగిన్లో ఆల్రెడీ ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ అయిన లబ్ధిదారులు ఇప్పుడు మనకి అవైలబుల్గా లేరు. టీహెచ్ఆర్ పిల్లలకి ఎలా ఫుడ్ ఇవ్వాలి సార్ అంటున్నారు కదమ్మా. సో మనం ఇప్పుడు టీహెచ్ఆర్ పిల్లలకి ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ అయిన లబ్ధిదారులకు చేంజ్ చేసి మళ్ళీ ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేయవచ్చు. అంటే మనం ముందుగా తల్లి అయినా తండ్రి అయినా గార్డియన్ అయినా అయినా ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ అయిన వాళ్ళకి ఇప్పుడు ఈ నెల లేరు అనుకోని కారణాల వల్ల వాళ్ళు ఇప్పుడు అవైలబుల్గా లేరు. కాబట్టి మనం అలాంటి వాళ్ళకి ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేంజ్ చేసుకున్న ఆప్షన్ మనకు సిటిజన్ లాగిన్లో ఉంది. అది ఇప్పుడు మనం ఏ విధంగా చేయాలో అని నేర్చుకుందాం. మనం ఇప్పుడు పోషణ్ ట్రాకర్ యాప్లో anganwadi teacher, anganwadi worker, supervisor, C D P O, D P O, so last one I'm a beneficiary. ఈ బెనిఫిషియరీ లాగిన్ మనం సెలెక్ట్ చేసుకొని అంగన్వాడీ సెంటర్లో రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబర్తోనే మనం బెనిఫిషియరీ లాగిన్ కావాలి కాబట్టి సో మనం ఇక్కడ బెనిఫిషియరీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్, లబ్ధిదారులు రిజిస్ట్రేషన్ అప్పుడు మనం మొబైల్ నెంబర్ ఇస్తాం కదమ్మా, ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకున్నాం, రిక్వెస్ట్ ఓటీపీ. సో మనకి ఈ నెంబర్కి ఓటీపీ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు అది ఎంటర్ చేసుకుంటున్నాం. ఎంటర్ చేసుకున్న తర్వాత వెరిఫై ఓటీపీ. సో ఇప్పుడు మనకు చూసుకున్నామా, ఇక్కడ బెనిఫిషియరీ లాగిన్ డాష్బోర్డ్ ఓపెన్ అయింది. చూసుకోండి, ఈ బెనిఫిషియరీ ఈ మొబైల్ నెంబర్ మీద రెండు రిజిస్ట్రేషన్స్ అయినాయి. చూసుకున్నారు కదా, ఒకరు టిహెచ్ఆర్ పాప, ఇంకొకరు ప్రీ స్కూల్ బాబు. ఇక్కడ చూసుకోవచ్చు, నడిగడ్డ తన్విశ్రీ.
సో ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది అంగన్వాడీ సెంటర్ పేరు వస్తుంది. వాళ్ళు ఏ కేటగిరీ, టీహెచ్ఆర్ ప్రీ స్కూలా, మనం ఆ నెలలను బట్టి మనం తెలుసుకోవచ్చు. సో మనము ఇక్కడ చూసుకుంటే చేంజ్ ఈకేవైసీ, ఒకవేళ టీహెచ్ఆర్ బాబు అయినా పాప అయినా ఈకేవైసీ అయింది, ఫోటో క్యాప్చర్ అయింది సార్, ఇప్పుడు వాళ్ళ నాన్నను అమ్మను గార్డియన్ అవైలబుల్ లేరు, మాకు ఫుడ్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు కదమ్మా. ఇప్పుడు ఇక్కడ మనకు చేంజ్ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. వాళ్ళు ఒకవేళ అయిన ఈకేవైసీ అయినా ఫేస్ క్యాప్చర్ అయిన లబ్ధిదారులు వాళ్ళు వర్క్ నిమిత్తం వేరే ఊరికి అయినా వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళు దేశం వెళ్ళిపోయినా అనివార్య కారణం వల్ల లేక అవైలబుల్ లేకపోయినా కానీ మనం మనం ఇక్కడ చేంజ్ ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేసుకొని వాళ్ళకు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఎలా చేయాలని చూద్దాం. Change eKYC. So మనం ఇక్కడ చూసుకుంటే select the relationship with the child for photo capture and re K Y C and eKYC. ఇక్కడ చూసుకుంటే మదర్, ఫాదర్, గార్డియన్. ఇప్పుడు ఆల్రెడీ ఈ బెనిఫిషియరీ ఫాదర్ ఆధార్తో ఈకేవైసీ అండ్ ఫోటో క్యాప్చర్ అయింది కాబట్టి ఇప్పుడు మనం మదర్తో ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేద్దాం. ఇప్పుడు మనం మదర్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, అందరు చూసుకోండి అమ్మ కరెక్టు. ఇలా సెలెక్ట్ చేసుకుంటేనే కింద ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనం మదర్ది చేస్తున్నాం కాబట్టి మదర్ ఆధార్ నెంబర్. ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుందాం. మదర్ది ఆధార్ నెంబర్ కూడా కరెక్ట్ పన్నెండు అంకెలు ఉన్నాయా లేదా అని చూసుకోవాలమ్మా. బై మిస్టేక్ ఎంట్రీ తప్పు ఎంట్రీ చేస్తే మళ్ళీ మనకు ఈకేవైసీ కాదు కనుక కరెక్ట్ ఎంటర్ చేసుకోవాలి. సో మనం పన్నెండు అంకెలు ఎంట్రీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ప్రొసీడ్. ఇక్కడ ఏమవుతున్నది చూసారమ్మా, please complete the eKYC by using following Aadhaar number. So మనము ఇక్కడ మనం మదర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినాం కాబట్టి ఇదే ఆధార్ నెంబర్ ఈకేవైసీకి ఇవ్వాలని చెప్తున్నది. ఇక్కడ మన ఆధార్ లాస్ట్ నాలుగు అంకెలు కూడా కనిపిస్తున్నది, చూసుకోవచ్చు. సో కింద eKYC, the person who eKYC is being done must have their Aadhaar card ready. This is needed for the eKYC process. So మనం ఎవరిదైతే ఈకేవైసీ చేస్తున్నామో వాళ్ళ ఆధార్ కార్డు, అదేవిధంగా you will receive the one time O T P. So మనకి ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ ఫోన్ కూడా మనం దగ్గరలో పెట్టుకోమని చెప్తున్నారమ్మా. ఇప్పుడు మనం ఏం చేయాలి, once the eKYC details are saved, ఒకసారి ఈకేవైసీ డేట్ డీటెయిల్స్ సేవ్ చేస్తే మళ్ళీ మాడిఫై చేయరాదు కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి, తల్లిది ఎంట్రీ చేస్తున్నాం కాబట్టి ప్రొసీడ్.
ప్రొసీడ్. ఇక్కడ పోషణ్ ట్రాకర్ ఇక్కడ మనం చూసుకోవచ్చమ్మా. ఇక్కడ మనం ఏం చేయాలి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మనం ఈకేవైసీ చేస్తున్నాం కాబట్టి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాము. అమ్మ టీచర్లందరూ గమనించగలరమ్మా. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయగలరు. సో మరిన్ని వీడియోలు మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. చూడండి అమ్మ, ఇంకోటి ఇక్కడ క్యాప్చర్ కోడ్ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ రెడ్ కలర్ బాక్స్ అవపడుతుంది కదా, సో అందులో క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేయాలి. ఆ లెటర్లో క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్. మోస్ట్లీ అన్నీ క్యాపిటల్ లెటర్సే ఉంటాయమ్మా, గమనించగలరు. కరెక్ట్ చూసి ఎంటర్ చేయాలి. వాళ్ళ తప్పుగా ఎంటర్ చేస్తే మాత్రం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. క్యూవియువై చూసారు కదా, అలా ఉన్న క్యాప్చర్స్ కోడ్ కరెక్ట్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నట్టే మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే చూసుకోండి అమ్మా, ఇక్కడ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. సో మన అక్కడే నెంబర్ కూడా చూపడుతుంది, లాస్ట్ నాలుగు అంకెలు త్రీ ఫైవ్ ఫోర్ సెవెన్ నెంబర్కి ఓటీపీ వచ్చింది. ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలమ్మా, Three eight six three six. So ఇప్పుడు మనం వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాము. ఆధార్కి ఎప్పుడైనా ఓటీపీ వచ్చినప్పుడు ఆరు అంకెలు వస్తాయమ్మా, ఒకసారి గమనించగలరు. ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసాం కదా, కంటిన్యూ. సో కంటిన్యూ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ మనకి డీజీ లాకర్ వచ్చింది. సో మనం allow processing your request, please wait. కొంచెం టైం తీసుకుంటుందమ్మా. ఇప్పుడు చూసారా, కంటిన్యూ వచ్చేసింది. కంటిన్యూ.
ఇప్పుడు చూడండమ్మా, E K Y C completed. You may now process to face capture, face proceed to face capture. ఇప్పుడు మనం ఫేస్ క్యాప్చర్ చేసుకోవాలి. ఇక్కడ please capture face capture beneficiary mother father guardian. So మనం ఈకేవైసీ ఎవరు చేశామో వాళ్ళదే చేయాలి కనుక ఇక్కడ మనం ప్రొసీడ్ ప్రొసీడ్ సెలెక్ట్ చేసుకోవాలమ్మా. Beneficiary mother father guardian face capture requirement, mother father guardian photo refer to upcoming face capture guide to ensure the photo matches E K Y C record. మనం ఈకేవైసీలో ఉన్న ఫోటోనే పర్సన్ని మనం ఫోటో క్యాప్చర్ చేయమని చెప్తున్నారమ్మా. By arranging your con consent to share your your child your ward personal information including demography data, Aadhaar details, facial image from Poshan Tracker platform with the state government సో మనం అది ఈకేవైసీలో ఉన్న ఫోటో ఇక్కడ డిస్ప్లే అయింది కమ్మా. Please capture photo. ఇక్కడ మనకు ఫేస్ క్యాప్చర్ గైడ్లైన్స్ కూడా, keep proper lighting, avoid shadow, keep the background plain, maintain straight face, hold camera five seconds wait చేయాలమ్మా. సో మనం ఇప్పుడు చేస్తున్నాం చూడండి. Please wait while we process your request. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఫేస్ క్యాప్చర్ కరెక్ట్ తీయకపోతే ఏం ఇండికేషన్ చేస్తుందో చూడొచ్చు. అంటే ఫేస్ క్యాప్చర్ కరెక్ట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ రీటేక్ వీడియో. సో మనకు ఫైవ్ సెకండ్స్ వీడియో క్యాప్చర్ చేసుకుంటుందమ్మా మన ఫేసు. ఈకేవైసీలో ఉన్న ఫోటోకు ఇప్పుడు తీస్తున్న ఫోటోకు మ్యాచ్ అవుతుందా లేదా అనేది చూడండి. Please wait while we proceed your request. So మనం ఇప్పుడు ఫేస్ వీడియో వీడియో తీసాం కదా, ఫైవ్ సెకండ్స్ క్యాప్చర్ చేసుకుంటుంది. సో ఇక్కడ వెరిఫై ఫోటో, వెరిఫై ఒక పది నుండి పదిహేను సెకండ్స్ టైం తీసుకుంటుందమ్మా. Verifying photo with eKYC database. Okay, data ఈకేవైసీలో ఉన్న డేటాబేస్కు ఈ ఫేస్కు మ్యాచ్ అయింది. Face verification successful. Face matched with Aadhaar record. You may now continue to access. Proceed your request. So మనం చేసింది ప్రాసెసింగ్ అవుతుందమ్మా. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, బెనిఫిషియల్ లాగిన్లో తల్లి ఈ ఆధార్ కార్డుతో ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ చేసినాం కదా, ఇక్కడ చూసుకోవచ్చు తల్లి ఫోటో అవుపడుతుంది. పిల్లలకి ఖచ్చితంగా తల్లి తండ్రి గార్డియన్ ఈకేవైసీ చేయాలమ్మా, అందరు గమనించగలరు.